నేటికి 2500 సంవత్సరాల ముందు జరిగింది ఇది. బుద్దుడు వైశాలి నగరం నుండి కుశీ నగరానికి వెళ్తున్నాడు. అప్పటికి ఆయన బాగా వృద్ధుడయ్యాడు. జబ్బుపడి కోలుకొని బాగా బలహీనంగా ఉన్నాడు. ఆనందుడు అనే శిష్యుడు ఆయనకు సేవలు చేస్తున్నాడు. దారి మధ్యలో చుండుడు అనే కమ్మరి ఆయనకు ఎదురుపడ్డాడు. బుద్ధుడంటే అతనికి చాలా భక్తి. అతను ఎంతో ప్రేమతో తను తెచ్చిన ఆహారాన్ని బుద్ధుడికి ఇచ్చాడు. అది మాంసాహారం. దాన్ని తిని ఆరగించుకునే శక్తి బుద్ధుడికి లేదు. అయినా చుండుడిని బాధ పెట్టడం ఇష్టం లేక బుద్ధుడు ఆ ఆహారాన్ని తిన్నాడు. కానీ బుద్ధుని బలహీన శరీరం ఆ బలమైన ఆహారాన్ని జీర్ణం చేసుకోలేకపోయింది. ఆ కారణం వల్ల బుద్ధుడికి జబ్బు చేసింది. అతి కష్టం మీద ఆయన కుశీనగరం చేరాడు. రెండు మద్ది చెట్ల నీడన పడుకుని విశ్రాంతి తీసుకున్నాడు. ఆయన్ను కలవడానికి కుశీనగర రాజకుటుంబీకులు వచ్చారు. అంత జబ్బులో కూడా వారికి బుద్ధుడు ధర్మబోధ చేశాడు. అనారోగ్యం తీవ్రం అయింది. ఆ సమయంలో సుభద్రుడు అనే సన్యాసి వచ్చి బుద్ధుడి దర్శనం కోరాడు. ఆనందుడు బుద్ధుని అనారోగ్యం గురించి చెప్పినా అతను వినిపించుకోలేదు. పదే పదే ప్రాధేయపడ్డాడు. అది వినిపించిన బుద్ధుడు సుభద్రుణ్ణి పిలిపించి అతనికి బుద్ధ ధర్మం బోధించాడు. అతను బుద్ధ సంఘంలో చేరడానికి సిద్ధమయ్యాడు. అతన్ని తన సంఘంలో చేర్చుకున్నాడు బుద్ధుడు. ఆ విధంగా బుద్ధుడి చివరి శిష్యుడుగా సుభద్రుడు పేరుగాంచాడు. బుద్ధుడికి మరణ సమయం ఆసన్నమైంది. బుద్ధుడు అక్కడున్న శిష్యులను పిలిచాడు. మరణం జీవి సహజ లక్షణం. నేను, మీరు అందరము ఒకరోజు చనిపోవలసింది. అందుచేత జీవించి ఉన్నంతకాలం మంచి చేస్తూ బ్రతకండి అన్నాడు. అది బుద్ధుడి ఆఖరి బోధ. కాసేపటికి ఆయన కన్ను మూశాడు. ఆయన మరణించి 2500 సంవత్సరాలు అయింది. అయినా బుద్ధుడు అనే పేరు వినిపించగానే ఆయన మన స్నేహితుడులాగా అనిపిస్తాడు. ఈ భూమి మీద పుట్టిన మానవులందరిలో బుద్ధుడు ఎంతో కరుణ కలిగినవాడు. రాజకుమారుడుగా పుట్టి లోకంలో ఉన్న దుఃఖం చూసి సన్యాసి అయ్యాడు. మానవులు దుఃఖం నుండి బయటపడే అష్టాంగ మార్గం అనే దారి చూపించాడు. ఈ భూమి మీద మానవజాతి ఉన్నంత వరకు బుద్ధ భగవానుడు తన బోధనల రూపంలో బ్రతికే ఉంటాడు.